హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను టేస్టీ టేస్టీ పనస గింజల మసాలా గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పనస తొనలు తినేసిన తర్వాత పనస గింజలు ఉంటాయి కదండి, ఇవేమీ వేస్ట్ చేయని అవసరం లేదండి. ఇలా కర్రీ కింద ప్రిపేర్ చేసుకుని తింటే ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పనస గింజల మసాలా గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. panasa ginjala kura వండుకోవడానికి ఈ విధంగా పనస గింజలను తీసుకోవాలండి. వీటిని పైనున్న ఈ పొర ఉంది కదా, ఈ పొర అయితే తీసేసేయాలి. మొత్తం గింజలన్నిటికీ వీటిని సెపరేట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం పొర అంతా సెపరేట్ చేసేసుకుని ఈ పనస గింజని రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు గింజలన్నిటికీ పొట్టు తీసేస్తున్నానండి. ఈ panasa ginjala kura అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పనస గింజల కూరని చాలా రకాలుగా చేసుకోవచ్చు. మామిడికాయ panasa ginjala kura చేసుకోవచ్చు, panasa ginjala pulusu చేసుకోవచ్చు, పనస గింజల బిర్యానీ చేసుకోవచ్చు. మసాలా వేసుకుని కర్రీ చేసుకుంటే చికెన్ కూరలా ఉంటుందండి, సేమ్ టేస్ట్. ఇప్పుడు నేను అట్లానే వండుతున్నాను. వండి పనస గింజలన్నిటికీ పైన పొట్టు తీసేసి ఇలా ముక్కల కింద కట్ చేసేసాను. వీటిని ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. పనస గింజలను అయితే కడుక్కొచ్చేసానండి. ఇప్పుడు వీటిని నేను కుక్కర్లో వేసుకున్నాను కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుని విజిల్స్ వేయించుకోవాలి. జస్ట్ కొన్ని వాటర్ అయితే సరిపోతాయండి, ఎందుకంటే అవి ఉడకడం కోసమే కదా. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఈ పనస గింజలకి ఉప్పు పడితే బాగుంటుందండి కర్రీ వండినప్పుడు. ముక్క అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసేసాను, ముక్క ములిగేలాగా కొన్ని వాటర్ పోసాను కదా. ఇప్పుడు దీనికైతే కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకోవాలి. టూ విజిల్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు ఒకసారి ప్రెషర్ తీసేసి మూత తీసేసేయాలి. ఇదిగోండి, గింజ అయితే చాలా బాగా ఉడికింది, కనిపిస్తుంది కదా. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకొని కూర ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని నేను ఒక కడాయిని పెట్టానండి. ఇదైతే వేడైంది. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయల్ని రెండు తీసుకున్నానండి. వీటిని ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చిని ఒక ఐదు పచ్చిమిర్చిని ఇలా చీరుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసేసేయాలి.
వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు అయితే కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు దీనిలో చిన్న సైజు టమాటాలని, రెండు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ టమాటా ముక్కలను అయితే దీంట్లో వేసేసుకోవాలి ఉల్లిపాయ ముక్కల్లో. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా కలుపుకోవాలండి. వీటిని కూడా బాగా మగ్గనివ్వాలి. ఇదిగోండి, టమాటా ముక్కలు అయితే మగ్గిపోయాయి కదా, చాలా బాగా మగ్గాయి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా వేయించేసానండి. ఇప్పుడు దీనిలో ఉడికించుకున్న గింజలను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు గింజలు వేసేసుకోవాలండి. దీంట్లో వాటర్ని అయితే పాడపోయకూడదు, ఇదే కర్రీలో వేసేసుకుంటే బాగుంటుందండి. దీంట్లో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ అలాంటివి ఉన్నా బయటికి పోకుండా ఉంటుంది. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసాను కదండి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఉడికించినప్పుడు మనం వాటర్లో వేసాం కదా, ఆల్రెడీ ముక్కకు ఉప్పు పట్టుండి ఉంటుంది. పైగా ఈ వాటర్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా, ఈ వాటర్ పోసుకున్నప్పుడు మళ్ళీ ఆ సాల్ట్ దీంట్లో ఉంటుంది కదండి, మళ్ళీ ఎక్కువైపోతుందండి ఆ సాల్ట్. అందుకని చెప్పేసి సాల్ట్ తగినంత చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిలన్నిటిని ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దాం. సాల్ట్, కారం, పసుపు వేసేసాను కదండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇది మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. మసాలా పొడులన్నీ కర్రీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పొడులు వేయడం వల్ల ఈ పనస గింజల curry అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ మసాలాలు, ఉప్పు, కారం అవి వేసాం కదా, జస్ట్ ఇప్పుడు టూ మినిట్స్ అలా మగ్గిస్తే ఈ ముక్కకి బాగా ఉప్పు, కారం, మసాలాలు అవి బాగా పడతాయి. ఇప్పుడు ఈ పనస గింజలు అయితే మగ్గిపోయాయండి మసాలాల్లో. ఇదిగోండి, ఉడికించుకున్న వాటర్ అయితే పక్కకు బౌల్లోకి తీసి పెట్టాను నేను. ఈ వాటర్ని అయితే దీంట్లో వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసేసుకొని కర్రీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఎలా ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది, దగ్గర పడిపోయింది కదా. గ్రేవీలా బాగా వచ్చింది కదా, టమాటా వేయడం గురించి గ్రేవీ వచ్చింది. దీనిపైన కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే కర్రీ ఫ్లేవర్ అయితే భలే ఉంటుందండి అసలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో panasa ginjala kura అయితే. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి అసలు. చికెన్ కర్రీ ఎంత టేస్ట్ అయితే ఉంటుందో ఇది కూడా అంతే టేస్ట్ ఉంటుంది. వెజ్ కర్రీస్ ఎక్కువ ఇష్టపడేవాళ్ళు, నాన్ వెజ్ తిన్న వాళ్ళకైతే ఈ కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. ఈ panasa ginjala curry అయితే చపాతీలోకి, రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదండి panasa ginjala kura ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసి చూపించానో. ఇది చాలా ఈజీ రెసిపీ, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చండి. రుచి అయితే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా ఈ కర్రీ అయితే. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.